హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో శ్రీరామనవమికి పొంగల్ చేస్తున్నారు మా మమ్మీ. చూడండి, పెసరపప్పు, బియ్యం. మేమైతే తక్కువ తింటామండి, అందుకే కొంచెం క్వాంటిటీలో చేస్తున్నారు. దాని పాలు, ఇంకా నెయ్యి అన్నీ పక్కన ఉన్నాయి. ఇంకా బెల్లం కూడా ఇక్కడే ఉంది. కడిగేసి స్టవ్ మీద పెడతాను, చూపిస్తాను. చూడండి, పొంగల్లో నీళ్ళు పోసేసుకుంటాను. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు, ఒక పావు సేరు పైన పాలండి. తర్వాత చూపిస్తా. ఇక్కడ వడపప్పుకి పెసరపప్పు తీసుకో ఉన్నారు. నానిన తర్వాత మళ్ళీ చూపిస్తా. చూడండి, బెల్లం అండి, ఒక గడ్డ. తక్కువ పొంగల్ కాబట్టి ఒక గడ్డ సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ అయితే ఎక్కువ వేసుకోవాలి. ఉడికిన తర్వాత చూపిస్తా. చూడండి, నెయ్యి వేసేస్తున్నారు మా మమ్మీ. జీడిపప్పు అయ్యి చూసేమండి, ఇంట్లో పాడైపోయి ఉన్నాయి, ఇంకా వద్దులు అనేసి అమ్మ ఆపేశారు. యాలక్కాయలు వేసాము. యాలక్కాయ, ద్రాక్ష వద్దులేమో, మేము ద్రాక్ష ఎక్కువ తినమండి, జీడిపప్పు అయితే తింటాం. కానీ ఇంకా పాడైపోయి ఉన్నాయి అవి చూస్తే, ఇంకెందుకులే మళ్ళీ ఎవరు షాప్కి వెళ్తారని. అంతే, పొంగల్ అయితే రెడీ అయిపోయింది.
అంతే.